నమస్తే, నా పేరు డాక్టర్ పృథ్వీరాజ్. నేను కన్సల్టెంట్ ఎండోక్రైనాలజిస్ట్ మరియు diabetologist at Arete hospital, Gachibowli, హైదరాబాద్. ఇప్పుడు నేను మీకు ఒక ఐదు చిట్కాలు చెప్తాను. ఎవరైతే మధుమేహంతో బాధపడుతున్నారో వాళ్ళు షుగర్ ఎఫెక్టివ్గా కంట్రోల్లో పెట్టుకోవడానికి ఐదు చిట్కాలు చెప్పబోతున్నాను. ఒకటి, మీరు ఆహారం తినే ముందు తినే ప్లేట్ యొక్క సైజుని చూసుకోండి. వీలైనంత చిన్న ప్లేట్ని చూస్ చేసుకోండి. తొమ్మిది ఇంచులు ఉంటే కనుక బెటర్. మరి పన్నెండు ఇంచుల ప్లేట్లు పెద్ద ప్లేట్లు తీసుకోవద్దు, చిన్న ప్లేట్ తీసుకుంటే బెటర్. రెండోది, తినే దాంట్లో కంపోజిషన్ ఏమేమి ఉంటుందో చూసుకోండి. మీరు ఏ ఆహారం తీసుకున్నా ప్రోటీన్ కానీ, కూరగాయలు కానీ, వెజిటబుల్ సలాడ్ కానీ లేకుండా ఏ ఆహారం కూడా తీసుకోవద్దు. రెండోది, ఫుడ్ ఆర్డర్, అంటే తినే ఆర్డర్. మీరు తినే ఆర్డర్లో ముందుగా ప్రోటీన్ భాగం కానీ కూరగాయల సలాడ్ కానీ ముందు తినండి. ఆ తర్వాతే మీరు తినే కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ అంటే బ్రౌన్ రైస్ కానీ, దొడ్డన్నం కానీ, లేదా మిల్లెట్స్ కానీ ఇలాంటివి ఏమన్నా కానీ ఆఖరి భాగంలో తినండి. మూడోది, మీరు తినే ఆహారం మెల్లగా తినండి. మెల్లగా నవ్వులుతూ ప్రాపర్గా చూ చేశాకే మింగండి. కంగారు కంగారుగా తినడం వద్దు. ఐదోది, మీరు ఏ మేజర్ మీల్ తీసుకున్నా అరగంట తర్వాత, ఆహారం తిన్న అరగంట తర్వాత పదిహేను నుంచి ఇరవై నిమిషాలు నార్మల్ వాక్ చేసుకోండి రూమ్లో. ఈ ఐదు చిట్కాలు పాటిస్తూ మీరు మీ షుగర్ని ఎఫెక్టివ్గా కంట్రోల్లో పెట్టుకోవచ్చు. Thank you.